ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భోగాపురం విమానాశ్రయం పనులు డెబ్బై ఒక్క శాతం పూర్తయ్యాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసులో ఐదుగురు దోషులకు తెలంగాణ హైకోర్టు ఉరిశిక్షను ఖరారు చేసింది. రబీ ధాన్యం కొనుగోలుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చింది. ఈ చట్టానికి రాష్టపతి ద్రౌపది ముర్ము ఆమోదం తర్వాత ఈ మేరకు మైనారిటీ వ్యవహారాల మంతిత్వ శాఖ నిన్నటి నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చిందని నోటిఫికేషన్ జారీ చేసింది. గతవారం పార్లమెంటు ఉభయ సభలు ఈ చట్టాన్ని ఆమోదించాయి. సామాజిక సంక్షేమాన్ని ప్రోత్సహించడానికి వక్ఫ్ ఆస్తుల నిర్వహణను క్రమబద్దీకరించడం లక్ష్యంగా కొత్త చట్టం పనిచేస్తుంది. ఆస్తి నిర్వహణలో పారదర్శకతను పెంచటం, వక్ఫ్ బోర్డులు, స్థానిక అధికారుల మధ్య సమన్వయాన్ని పెంపొందించటం, వాటాదారుల హక్కులను రక్షించటం వంటి అంశాలకు ఈ చట్టం దోహదపడుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం పీ ఫోర్ కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేసేందుకు పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జీరో పావర్టీ పీ ఫోర్పై నిన్న ఆయన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చైర్మన్గా రాష్ట స్థాయీ సంఘాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. మార్గదర్శులను కలెక్టర్లు, మంత్రులు, శాసనసభ్యులు గుర్తించేలా వ్యవస్థను రూపొందించనున్నట్లు తెలిపారు. ఆగస్టు పదిహేను నాటికి ఐదు లక్షల బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా భోగాపురం విమానాశ్రయం పనులు డెబ్బై ఒక్క శాతం పూర్తయ్యాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. భోగాపురం విమానాశ్రయాన్ని ఆయన నిన్న సందర్శించి అక్కడ జరుగుతున్న పనుల పురోగతిపై సమీక్ష నిర్వహించారు. అనంతరం కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నట్లు చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి విమానాశ్రయం పూర్తవుతుందని ఆయన పేర్కొంటూ
భోగాపురం ఎయిర్పోర్ట్ వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా రివ్యూ మీటింగ్ పెట్టి దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఎప్పటికప్పుడు ఇక్కడికి రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో రివ్యూ చేసుకుని ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు అతి త్వరగా పూర్తి చేయాలన్న ఆలోచనగా ముందుకు నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. ఎయిర్పోర్ట్ కి ముఖ్యమైనటువంటిది రన్వే. రన్వే తాలూకా పనులు అరవై ఐదు శాతం గతంలో జరిగితే ఇప్పుడు తొంభై ఏడు శాతం రన్వే తాలూకా పనులు కూడా మనం పూర్తి చేసుకున్నాం.
హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసులో ఐదుగురు దోషులకు తెలంగాణ హైకోర్టు ఉరిశిక్షను ఖరారు చేసింది. రెండు వేల పదహారులో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్షను విధించింది. ఆ కోర్టు తీర్పును రద్దు చేయాలని వారంతా హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేయగా వాటిని హైకోర్టు తిరస్కరించిందని, ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పును సమర్థించిందని ఎన్ఐఏ తరపు న్యాయవాది పేర్కొంటూ,
పద్దెనిమిది మంది మరణానికి కారణమై నూట ముప్పై మందికి ఇంజూర్ అయ్యి డెత్ కన్ఫర్మ్ చేయమని చెప్పేసి నియర్లీ మొత్తం ఐదుగురు కూడా మరణశిక్ష rarest of the rare case అని చెప్పి క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. నిందితులు కూడా అప్పీల్ వేశారు ఈ యొక్క హైకోర్టు ముందు. దీనికి సంబంధించినటువంటి trial court, N I A special court ఏదైతే చర్లపల్లిలో మరణశిక్ష విధించిందో ఆ మరణశిక్షనే కన్ఫర్మ్ చేస్తూ ఐదుగురు కూడా డెత్ కన్ఫర్మ్ చేయమని చెప్పేసి పూర్తి తీర్పిచ్చారు.
కాగా బాంబు పేలుళ్ల ఘటనపై హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ప్రజాస్వామ్యంలో హింస, ఉగ్రవాదానికి చోటు లేదని మరోసారి స్పష్టమైందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
తెలంగాణలోని సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీ నుంచి రిజిస్టేషన్ స్లాట్ బుకింగ్ ప్రారంభమవుతుందని తెలిపారు. తొలుత ప్రయోగాత్మకంగా ఇరవై రెండు సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ విధానం ద్వారా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రిజిస్టేషన్ ప్రక్రియ పూర్తవుతుందని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో రబీ ధాన్యం కొనుగోలుకు ఏర్పాట్లు చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఢిల్లీలో భారత ఆహార సంస్థ ఎఫ్సీఐ మేనేజింగ్ డైరెక్టర్తో మంత్రి నిన్న సమావేశమై రాష్టంలోని ధాన్యం కొనుగోలు, చెల్లింపుల వివరాలపై చర్చించారు. అనంతరం ఆయన పాతికేయుల సమావేశంలో మాట్లాడుతూ,
Food Corporation of India managing director Ashutosh గారిని కలిసి ఖరీఫ్ మాసంలో ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం, రైతాంగానికి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల లోపే చెల్లించిన విధానం గురించి ఆయనకి వివరించడం జరిగింది. ఖచ్చితంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకమైన.
ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహిస్తోంది. పోషణ్ పక్వాడా చిన్నారుల జీవితంలో పోషకాభివృద్దికి కీలకమైన మొదటి వెయ్యి రోజులపై దృష్టి పెడుతుంది. కాగా మహిళల్లో పోషకాల ఆవశ్యకతపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. ప్రపంచ వినోద పరిశ్రమకు కేంద్రంగా మారేందుకు భారత్ సిద్దమవుతోంది. World Audio Visual and Entertainment Summit Waves సదస్సు మే ఒకటి నుండి నాలుగవ తేదీ వరకు ముంబైలో జరగనుంది. ఇది మీడియా రంగానికి సంబంధించిన ఒక సదస్సుగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ సృష్టికర్తలు, రూపకర్తలు ఎలా నిమగ్నమవుతారో పునర్నిర్వచించనుంది. ప్రపంచ వినోద వేదికల కోసం కంటెంట్ సృష్టికర్తల వ్యవస్థ కోసం కేంద్ర సమాచార ప్రసార మంతిత్వ శాఖ చేపట్టిన ఈ కార్యక్రమం అత్యంత ప్రాచుర్యం పొందుతోంది.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా ఈరోజు Gujarat Titans, Rajasthan Royal Challengers జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరగనుంది. కాగా నిన్న ముల్లాన్పూర్ వేదికగా Punjab Kings, Chennai Super Kings జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పద్దెనిమిది పరుగుల తేడాతో పంజాబ్ విజయం సాధించింది. వాతావరణం. దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.